Hello hi, welcome back to our channel. So ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్కి Chicken Noodles అయితే చేసుకున్నాము. సో ఇవి వచ్చేసి స్ట్రీట్ సైడ్స్ Chicken Noodles అనమాట. సో మనకి స్ట్రీట్ సైడ్ దొరుకుతాయి కదా, ఆ టైప్లో చేసుకున్నాం అనమాట. ముందుగా అయితే ఇలా నూడిల్స్ తీసుకోండి. నూడిల్స్ తీసుకుని ఒక వెజల్ తీసేసుకొని దాంట్లో వాటర్ వేసేసుకోండి. వాటర్ వేడయ్యాక సాల్ట్ వేసుకోండి తగినంత. సో ఆయిల్ వేసుకోండి. సో నేను కొంచెం గీ వేసాను అనమాట. సో అలా వాటర్ వేడెక్కాక మీకు కావాల్సిన నూడిల్స్ దాంట్లో వేసేసుకోండి. ఇవి వచ్చేసి చైనీస్ నూడిల్స్. సో అలా బాయిలింగ్ వాటర్లో నూడిల్స్ అయితే వేసుకోండి. సో నూడిల్స్ బాయిల్ అయ్యాక ఇలా స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసేసుకొని పైనుంచి కొంచెం చల్ల వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి ఆరడానికి. సో ఇప్పుడు చికెన్ తీసుకోండి. బోన్లెస్ చికెన్లో కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇది ఆర్గానిక్ కార్న్ఫ్లోర్ కాబట్టి ఇలా ఎల్లో కలర్లో ఉంది. అండ్ కొంచెం మైదా, రెండు 2 2 స్పూన్స్ వేసాను. సో దీంట్లో తగినంత ఉప్పు కూడా వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, మిరియాల పౌడర్, కొద్దిగా పసుపు కూడా వేసేసుకోండి. అండ్ కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు దీన్ని లైట్గా వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక 10 to 20 minutes సరిపోతుంది. అండ్ వెజిటేబుల్స్ మనం ఇక్కడ క్యారెట్ అండ్ క్యాబేజ్ వాడుతున్నాము. మీరు కావాలంటే క్యాప్సికమ్ ఇలా కావాల్సినవి వేసుకోవచ్చు. సో ఎప్పుడైతే కడాయి పెట్టేసుకోండి. ఆయిల్ చాలా హీట్ అవ్వాలి. సో ఆయిల్ చాలా హీట్ అయిపోయిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, సో దాన్ని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో ఒక 20 మినిట్స్ అలా మ్యారినేట్ చేసుకున్నాను. సో ఇలా డీప్ ఫ్రై చేసేసుకుని మీరు చికెన్లో కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం రెడ్ కలర్. సో అది ఆప్షనల్. సో ఇలా ఫ్రై అయిపోతుంది అనమాట, పకోడీ టైప్. సో అది పక్కన పెట్టేసుకుని ఇంకో కడాయి తీసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక చాలా వేడవ్వాలి. అప్పుడు ఎగ్ బ్రేక్ చేయాలి. దీంట్లో ఒక 2 ఎగ్స్ తీసుకున్నాను నేను. సో ఇలా ఎగ్ని మొత్తం ఆమ్లెట్ లాగా వేసుకొని కొంచెం స్క్రాంబుల్ చేసేసేయాలన్నమాట. స్క్రాంబుల్ ఎగ్ చేస్తారు కదా అలా, మరీ ఎక్కువ చేయొద్దు, కొంచెం లైట్గా చేసేసి ఇప్పుడు దీంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని
మంచిగా ఫ్రై చేసేసుకోండి. సో అలా మంచిగా సాట్ చేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి పాయ రెబ్బలు వేసాం కదా, కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
సో చూడండి, ఎగ్ కూడా మంచి ఫ్రై అవ్వనిచ్చుకోవాలి. అండ్ ఇప్పుడు దీంట్లో మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ అండ్ క్యారెట్ వేసుకోవాలన్నమాట. సో చూడండి, క్యారెట్ పీసెస్ని కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. సో ఎక్కడ కూడా మనకి ఈ క్యారెట్ అండ్ క్యాబేజీ ఉడికిపోవద్దు. సో అది వేసాక వెంటనే ఈ చికెన్ని కూడా వేసేసుకోండి. ఒక 1 మినిట్ ఆగేసి జస్ట్ సాట్ చేసుకోవాలి అంతే. సో చూడండి, ఈ చికెన్ వేసేసుకున్నాం కదా, దాన్ని కూడా అలా ఒక 1 మినిట్ అలా సాట్ చేసేసుకోండి. మరీ ఎక్కువసేపు కలుపుతూ ఉంటే మనకి వెజిటేబుల్స్ అనేవి కుక్ అవుతాయి. సో అలా కుక్ అవుతే మనకి నూడిల్స్ టేస్ట్ ఉండవు. సో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న నూడిల్స్ని వేసేసుకోండి. సో చూడండి, నూడిల్స్ అయితే వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసుకొని దీంట్లో సరిపడా కారం, గరం మసాలా, నూడిల్స్ మసాలా కూడా ఉంటుంది, అది కూడా వేసుకున్నాను నేను. సో చూసుకుని వేసుకోవాలి, ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసేసుకోండి, కొంచెం పెప్పర్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం soya sauce and chilli sauce కూడా వేసేసుకోండి. అంతా కలిపేసుకున్నాక వెనిగర్ కూడా వేసేసుకోండి. సో మంచిగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకోండి లాస్ట్లో. వెనిగర్ కూడా నేను లాస్ట్లోనే వేసాను. సో అంతా కలిపేసుకొని కొంచెం సాల్ట్ చెక్ చేసుకోండి. కొంచెం సాల్ట్ కారం అదేమన్నా తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసేసుకొని హై ఫ్లేమ్ మీద మాత్రమే చేసుకోవాలి నూడిల్స్, అప్పుడే మనకి టేస్ట్ అనేవి వస్తుంది. సో స్ట్రీట్ సైడ్ నూడిల్స్ అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇలా సింపుల్గా ఇంట్లో చేసేసుకోండి నూడిల్స్. మనం బయట బండిల దగ్గర దొరుకుతాయి కదా, చాలా ఇష్టంగా తింటాము. సో అదే టేస్ట్లో అవుతాయి అన్నమాట. సో అన్నీ ప్రాపర్గా వేసుకోండి. సో ఇదండి, చాలా సింపుల్గా ఉంది కదా. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చూసేద్దాము నూడిల్స్ది. మంచిగా ఆనియన్స్ అండ్ లెమన్ వేసుకుని అలా తింటూ ఉంటే ఎంత సూపర్గా ఉంటుందో, బయట ఎంతలా ఎంజాయ్ చేస్తామో సో ఇంట్లో తింటే కూడా మనం అంతే ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో మాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మీకు ఏమేమి వీడియోస్ కావాలనేది కూడా మాకు కమెంట్ చేయండి. సో ఛానల్ ఇంకేదైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.